మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు ఇట్టి సమయాన్ని మనకి ఇచ్చినందుకు మనం ఎంతో ధన్యులం. ఆ, కావున మనం క్రైస్తవులమైన మనము మనలో కోపం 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 అనేది ఉండ కోపం అనేది ఉండవచ్చున, మరియు దుర్భాష అయినను చెడుతనం మన నోటి నుండి బూతులైనను రావచ్చు అనే మన అంశం మీద మనం ఇప్పుడు చెప్పుకుందాం. అలాగనే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు ఇరవై తొమ్మిది ఒకసారి చదవండి. ఎఫెసీయులకు నాలుగు ఇరవై తొమ్మిది. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమావృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనాను మీ నోట రానీయకుడు రానీయకుడి. అనుకూ వినువారికి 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 అంటే మనం ఎదుటి మన మాటలు ఎలా ఉండాలంటే విను వినేవారికి ఉప్పుగా ఉండాలి కానీ వాటికి చేదుగా ఉండకూడదు. మనం ఒక మాట మాట్లాడినామంటే అవతల వ్యక్తికి మేలుకరంగానే ఉండాలి కానీ వారికి ఇబ్బంది కలిగించే మాటలు బూతులైనా సురసక్తులైనా ఏదైనా మన నోట రానియకూడదు. ఈ రోజుల్లో చాలా మంది క్రైస్తవులైన మనం మనం ఎలా ఉండాలంటే, మన ప్రవర్తన ఎలా ఉండాలంటే, మన చూపులైనా మన నడవలైనా మన మాట తీరు కూడా చాలా బాగా చాలా బాగా ఉండాలి. అవతల వ్యక్తికి మనం మన మాటలు బాధ పెట్టే విధంగా ఎప్పుడు ఉండకూ ఉండకూడదని నేను మీకు మరొకసారి గుర్తు చేస్తున్నాను. బూతులైన మన నోటికి రాకుండా అలా అలాగనే మరొకసారి చదువుకుందాం. అవసరం అంటే క్షేమాభివృద్ధి క్షేమాభివృద్ధికరమైన మాట అంటే మనం చెప్పే మాటలు మనం చెప్పే మాటలు అవతల వ్యక్తికి ఎలా ఉండాలంటే క్షేమాభివృద్ధి కలిగి, క్షేమాభివృద్ధి అంటే తను మనం చెప్పిన మాటలను బట్టి వృద్ధి కలగాలి కానీ మనం చెడు మాటలు అతనికి చెప్పే విధంగా కాకుండా క్షేమాభివృద్ధికరం అంటే అతను మన మాటలను బట్టి వృద్ధి కలగ మేలు అంటే మంచి మార్గాన్ని చూపించే వారిగానే మనం ఉండాలి కానీ మనం అలాంటి వారు ఉండాలని నోట మీ దుర్భాష ఏదైనా, దుర్భాష అంటే చెడు మాటలు, దుర్భాష అంటే చిల్లర పల్లగా ఎట్ట పడితే అట్లా మాట్లాడుతున్నారు, బూతులైనా కానీ కొంతమంది కొన్ని విధాలుగా మన మాటల్లో దుర్భాష ఏదైనా మన నోట రానికూడదు. అలాగే ముప్పై వచనం చదువుకుందాం, ముప్పై వచనం చదువుకుందాం. దేవుడు పరిశుద్ధాత్మ దుఃఖపరచు పరచకుడి. దేవుని మరియు పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. మనం అలా మాట్లాడినమైతే ఎవరిని ఇబ్బంది పెడుతున్నాము? దేవుణ్ణి దేవుణ్ణి ఇబ్బంది పెడుతున్నాం, దేవుణ్ణి బాధ పెడుతున్నాం, పరిశుద్ధాత్మను దుఃఖపడుతున్నారు. వాళ్ళిద్దరు మన మాటల వల్ల వాళ్ళు దుఃఖపడుతున్నారు. ఆ? మనం దుఃఖపడాలి, ఎందుకంటే మన కోసం ఆయన కల్వరి శిలువలో యేసుక్రీస్తు వారు మరణించాడు కాబట్టి మనం బాధపడాలి, మనం దుఃఖపడాలి. కానీ ఇది ఇక్కడ ఆపోజిట్గా ఉంది. ఎందుకంటే మనం చెడు మాటల వల్ల, మన ప్రవర్తన వల్ల, మన మనం చేసిన చెడు దాన్ని బట్టి, మన మాటలను బట్టి దేవుడే దేవుడు పరిశుద్ధాత్ముడు ఇక్కడ దుఃఖపడుతున్నారు. కానీ వాళ్ళు మనం దుఃఖపరిచే వారిగా ఉండ ఉండకుండా విమోచ దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. విమోచ దినం వరకు, ఆఖరి వరకు ఆయన యందు మనం ముద్రించబడిన వారు. మనం ఎలా ఉండాలంటే మనం మంచిగా పలకాలి కానీ మన నోట చెడు మాటలైనా మనం రానియకూడదు. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీ మీరు విసర్జించుడి. మనం ఏటిని విసర్జించాలా? సమస్తమైన ప్రతి సమస్తమైన మొత్తాన్నిటిని. ఆ? ద్వేషము, ద్వేషం అంటే ఒక వ్యక్తి మీద అసూయ, ద్వేషం, వాడి మీద నేను పగ పెంచుకున్నాను.
ఇవన్నీ అంటే చూడు, దేవుడు ఏమంటున్నాడు? ఆ? సాయంత్రం సాయంత్రం గొడవ పడితే తెల్లవారు సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు అంటున్నాడు. ఆ? మన కోపం, క్రైస్తవులైన మనం అటు కోపం, ఒక వ్యక్తి మీద మనం ఎప్పుడు ద్వేషం పెంచుకోకూడదు, కోపం పెంచుకోకూడదు, అసూయ పెంచుకోకూడదు. ఇలాంటి మనం ఏమంటే చాలా దూర దూరంగా ఉండాలి. క్రోధము క్రోధము క్రోధం అంటే కక్షలు, కలహాలు, ఇలాంటి మన క్రైస్తవులైన మనకు ఉండొచ్చా? మనం ఇలాంటి వాటిని ఎప్పుడు మనకి మనం దూరంగానే ఉండాలి, కానీ వాటిని మనం విసర్జించాలి. విసర్జించాలంటే ఆ, వాటిని తీసేయాలి. విసర్జన అంటే అవి మన అంటే మన దరిదాపు కూడా చేరకూడదు. వాటిని మనం విసర్జించే వారికే ఉండాలని ఒకని విసర్జి విసర్జించాలా. ఒకని ఎడల ఒకడు దయగలిగి, దయగలిగి అంటే నువ్వు నా ఎడల ప్రేమ కలిగి ఉండాలి, నేను నీ ఎడల ప్రేమ కలిగి ఉండాలి. అంటే ఒకరికి ఒకరు మనం దయగలిగే ఉండాలి, కానీ మనం ఒకరికొకరు విరోధులు కాకుండా ఉండ ఉండ ఉండకూడదు. కరుణా హృదయులై క్రీస్తు నందు యేసు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారం మీరును ఒకరికొకరు క్షమించుడి. ఆ? కరుణా హృదయులై, కరుణ అంటే కరుణ, అతను చాలా కరుణా హృదయుడు, చాలా అతని మనసు చాలా దయగలది, చాలా మంచి మనసు అని అంటుంది చూడు. కరుణా హృదయులై మనం ఒకరికొకరు మనం ప్రేమించాలి, కానీ ఆ? ఒకరు మనం ఎప్పుడూ ద్వేషించే వాళ్ళని కాకుండా వాళ్ళకి మనం అయిష్టులుగా ఉండకుండా ప్రతి ఒక్కరికి మనం ఆ, ఇష్టమైన వారిలాగా మనం ఉండాలని దేవుని పేరిట మీ అందరికీ నేను కోరుచున్నాను. ఆ, అలాగనే మరొకసారి చదువుకుందాం. క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరికొకరు క్షమించుడు. యేసుక్రీస్తు వారు మనం ఎన్ని పాపాలు చేసామో మనకే తెలుసు. ఆ, మన కోసం ఆయన కల్వరి శిలువలో చనిపోయాడు. మనం ఆయన చేసిన పాపాల నిమి- మనం మన పాపాల నిమిత్తం ఆయన చనిపోయాడు కాబట్టి ఆయన మన పాపాలను క్షమించడానికి ఆయన చనిపోయాడు. ఆయన ఎలా అయితే మనం క్షమించాడో మనం అలాగనే ఆ, మనం ఒకరి పాపాలు ఒకరు క్షమించు క్షమించుకోవాలని నేను మనస్ఫూర్తిగా చెబుతున్నాను. ఇట్టి అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.